హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఇలా ట్రెక్కింగ్లో భాగంగా వెళ్తూ ఉంటే ఇలాంటి కొండలు మనకు కనిపించినాయి అనమాట. ఈ స్టోన్స్ ఇవి చూడండి, మనం కాంక్రీట్ తోటి ఇట్లా వేసినట్టు కనబడుతున్నాయి. కాకపోతే ఇవి సహజంగా ఏర్పడ్డాయి అనమాట. ఏంటంటే చాలా ఒక వేల సంవత్సరాలు ఇక్కడ బాగా రెయిన్స్ కానివ్వండి, వరదలు కానివ్వండి బాగా వస్తే ఈ విధంగా ఇక్కడ ఉన్న అంత కొండ మొత్తం కరిగి ఇలాంటి స్టోన్స్ అనేవి బయటపడతాయి అనమాట. ఈ కొండలన్నీ ఏంటంటే స్టోన్స్ తోటే నిండి ఉన్నాయి అన్నమాట. చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు వీటిపైన మనం ఇక్కడ చూడండి, వీటిపైన వాక్ చేసినట్టయితే చెప్పులు లేకుండా మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, మన బ్రెయిన్ కూడా మంచి యాక్టివ్ అవుతుంది. ఈ విధంగా ఈ స్టోన్స్ మొత్తం ఇలాగే ఉంటాయి. చూడండి, ఇక్కడ చూసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ తోటి మనకు అతకబెట్టినట్టు చాలా అందంగా అద్భుతంగా ఉన్నది. ఈ విధంగా చూసినట్టయితే ఈ కొండ మొత్తం ఇలాగే ఉంది. అటువైపు చూడండి, ఇక్కడ కూడా చాలా అద్భుతంగా మంచిగా ఏదో మనుషులు అలా సిమెంట్తో కాంక్రీట్ వేసినట్టు కనబడతా ఉంది. కాకపోతే ఇది న్యాచురల్గా ఏర్పడ్డది. అద్భుతమైన లొకేషన్, చాలా అద్భుతంగా ఉంది. సూపర్. Har Har Mahadev.